అన్నా, తాడిపత్రికి ఎట్లన్నా పోయేది ఇప్పుడు?
నీకెందుకురా, ఆటోలో పోదాంపా.
అట్లా కాదన్నా, ఏసీ కార్లోనే పిలుచుకొని పోనా?
ఏ డబ్బులు అటు నుంచి తీసుకొని వస్తారా? డబ్బులు అటు నుంచి తీసుకొని వస్తావు, భలే మాట్లాడతావే.
కాదు, ఎండ జున్న ఎట్లుందో.
ఏ ఉండి లేవై, లెక్క తక్కువతో వాళ్ళ. సర్లే, వాడు ఆటో వాడు ఉన్నాడు, పోదాంపా.
కాదు, ఆటోలో తాడిపత్రికా?
పోదాం రారా, నీకెందుకు చల్లగా. నేను మధ్యలో టెంకాయలు రెండు దాపిస్తారా, మొత్తం సెట్ అయిపోతుంది. ఏసీ కార్లో పోయిందనుకంటే పవర్ఫుల్. నువ్వు రా, నువ్వు రారా,
కాదన్నా, ఒకసారి ఆలోచించుకోనా. అన్నా వద్దులేనా ఆటోలో, నా మాట విన్నా.
నువ్వు నోరు మూసుకొని రా, నువ్వు నోరు మూసుకొని రా.
అన్నా వద్దులేనా. అబ్బా ఏందన్నా నువ్వు?
బాబు వస్తావా? వస్తావా తాడిపత్రి బస్ స్టాండ్కి?
యాడికి? తాడిపత్రి బస్ స్టాండా? ఎంతమంది?
నేను నీ నేను ఇప్ప.
ఇద్దరమే.
నువ్వా అయిపా?
ఏమిల్లా?
ఏమిస్తారు?
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అడుగు, ఆటో నీది, నువ్వు అడగల్లా.
ఏమిస్తావు అంటాను.
10 రూపాయలు ఇద్దాం అనుకుంటానప్పా, సరిపోతుందా?
అన్నా అట్లా కాదన్నా, 90 రూపాయలు ఇన్నా. 90 రూపాయలు ఇస్తారా చెప్పు, తాడిపత్రి బస్ స్టాండ్లో ఇస్తాన్నా.
90 రూపాయలా?
అన్నా చాలా చీప్ కదన్నా 90 రూపాయలు అంటే.
నోరు మీ బై, ఏంది 90 రూపాయలు? నేను చెట్లకు కాసా అనుకోండి డబ్బులు ఏమన్నా. ఆ 50 రూపాయలు ఇస్తా, వస్తారా లేదంటే లేదు.
90 రూపాయలకి ఎవరు రారు నాన్న.
ఏ నోరు మీరా నువ్వా దోపా, 50 రూపాయలు ఇస్తా, వస్తావా రావు చెప్పు, ఒకటే మాటే.
ఏంది
హలో, ఏం వస్తాండలే ఉండు. ఏందివా పా బిర్యానీ పా. ఏంది ఇది ఉద్దర పంచాయతీడా? అక్కడ నలవరు వెయిట్ చేస్తా అంటే పానా బిర్యానీ పా, నేనే ఇస్తా పా 50 పా.
నా కడపాత్రం ఉంటున్నా, ఏదైనా బాడుగు వస్తే పోతాము, యాభై సైతం ఇస్తావు.
దో ఏమయ్యా 50 రూపాయలకి వస్తారా ఒకటే మాట చెప్పు.
అన్నా, ఇంతకంటే తక్కువకు రారన్నా, మళ్ళీ రానంటే ఇబ్బంది అవుతుంది, నువ్వు పరాం రానా.
నువ్వు ఊరికే సచ్చిండవు, ఏడాది గబ్బుకుంది.
ఏంది మీరు కొనుక్కుంటే మీరు 70 రూపాయలు ఇస్తారా రాండి, లేకపోతే పోండి, నేను పోవాలా.
70 65 రూపాయలు ఇస్తాను చూడు, 65 రూపాయలు.
పైసా కూడా ఇంకా తక్కువ లేదు, పోండి.
సర్లే 70 రూపాయలా? సర్లే పోదాం పర్లే 70 రూపాయల కంట.
ఏ ఉండు, మే వస్తాను, ఒక 5 నిమిషాలు ఆగు, వస్తాను కదా. ఓ ఏందన్నా నేను ఒకనే మాట్లాడుకుంటే వీళ్ళందరినీ ఎక్కించుకుంటా. స్టార్ట్ చేయి బిర్యానీ పా. ఇక్కడ వెయిట్ చేస్తా అంటే
నా ఏదో బతుక్కుంటామని ఉంటున్నా ఎలా
ఓ ప్రైవసీ ఏందా? ప్రైవసీ అంత ఆటోలో ఎక్కిన తర్వాత ప్రైవసీ అంటే ఇప్పుడు కావాల్సిందే.
ఇక్కడ ఆటోలు ఉద్దర పంచాయతీ వాళ్ళు ఇద్దరు ఎక్కినారు. పోనీ ఏడా ముందే హీట్ ఎక్కువై ఇక్కడ అల్లాడుతా అంటే నా పోనీ నా పోతావా లేదా నువ్వు?
అన్నా హీట్ ఎక్కువైందంటాడు, నా అవసరం ఏమన్నా ఉందో చెప్పొస్తా.
ఏ తిక్నా కొడుకా, నువ్వేం చేస్తావు నాకు హీట్ ఎక్కువైతే? ఏ ఉండు మే వస్తాను ఉండు,
దా ఆటోలో ఏసీ పెట్టించకూడదా?
అన్నా, మాది అట్లా ఆటో కాదు కానీ నా తాడిపత్రి బస్ స్టాండ్లో ఏ పక్క దించాలన్నా ఆ పక్క ఈ పక్క.
తాడిపత్రి బస్ స్టాండ్లోనా? ఎల్లనూరు రోడ్డు ఉంది కదా, ఎల్లనూరు రోడ్డు సర్కిల్ దించు.
అన్నా పుట్లూరు రోడ్లో దిగుదాంలేనా, మళ్ళీ ఎల్లనూరు రోడ్లో దిగి ఆటోలో వచ్చి అక్క ఇంటికి పోయేసరికి చాలా లేట్ అవుతుంది.
మే ఉండు మే వస్తాను ఒక 5 నిమిషాలు ఆగు. నో ఏంది మీరు ఉద్దర పంచాయతీడా అవుతుందే కదా మీరు? నేను ఇంకో ఆటో చూసుకుని వెళ్ళిపోతాను చూడు. ఆడ వెయిట్ చేస్తా అంటే నా ఫిగరు.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? అనంతపురంలో ఎల్లనూరు రోడ్డు పుట్లూరు రోడ్డు ఉంది, అది తాడిపత్రిలో ఉండేది. తాడిపత్రి బస్ స్టాండ్ అంటే చెరువు కట్ట కాడ.
ఏ కన్ను కన్ను తిరుగుతానా? నేను నాటికి మాట్లాడిండేది తాడిపత్రి బస్ స్టాండ్ అంటే తాడిపత్రిలో ఉండే బస్ స్టాండ్ మాట్లాడేది, అనంతంలో తాడిపత్రి కాదు. ఏం మాట్లాడుతున్నా? ఫస్ట్ పోనే 70 రూపాయలు కొట్లాడుతులే, ముందు పై ఇడిచి చెప్తానా.
ఏందన్నా మీరు తాడిపత్రిలో ఉండే బస్ స్టాండ్ కాదు, అనంతపురంలో ఉండే బస్ స్టాండ్కి నేను 80 రూపాయలు మాట్లాడిండేది మార్కెట్ దగ్గర. మీరేందన్నా తాడిపత్రి అంటున్నారు, దిగు నా ఫస్ట్.
కాదయా, మేమేం మాట్లాడింది తాడిపత్రి బస్ స్టాండ్ అన్నాం కదా.
అన్నా నువ్వు దిగన్నా మాట్లాడతాను, దిగు.
దా కాదు, మేము మాట్లాడింది ఏం? తాడిపత్రి బస్ స్టాండ్కి 70 రూపాయలు అన్నావు, తాడిపత్రిలో దించు బస్ స్టాండ్ దగ్గర, అంతవరకే నీ డ్యూటీ.
అర్థమవుతుందా?
నేను అనంతపురంలో ఉండే తాడిపత్రి బస్ స్టాండ్కి మాట్లాడిండేది, తాడిపత్రిలో ఉండే ఆ బస్ స్టాండ్ కాదు. నా చేత కాదు, నీ 80 వద్దు ఏముంది పా.
అవన్నీ కుదరవపా. 70 రూపాయలు తాడిపత్రి బస్ స్టాండ్ అన్నావు, మర్యాద పోయి తాడిపత్రి బస్ స్టాండ్ లో దించు. లేకపోతే నేను పోలీస్ స్టేషన్ పోతా, కన్జ్యూమర్ ఫోరంకి పోతా, లీగల్ గా నోటీసులు ఇస్తా. ఇంకా చాలా తెలుసు నాకు, చాలా చాలా మంది తెలుసు, చెప్పరా.
ఇదిగో మాకి ఎమ్మెల్యే దగ్గర బంధువు, నాకి చాలా దగ్గర బంధువు. నువ్వు గిన ఇట్లా ఏసా ఈడే వేసినావంటే ఇంక ఏం చేస్తానో తెలియదు నాకు. చెప్తా నాకు, నువ్వు అనవసరంగా నాకు కోపం తెప్పిద్దు, పదను అంతే.
ఉండరా, వీడికి గన కోపం వచ్చి ఒక్క ఫోన్ కొట్టినాడు అనుకో, నీ ఆటో గీటో ఏంది ఉండదు. మర్యాద నువ్వు తాడిపత్రి బస్ స్టాండ్ లో ఈడ్చు నువ్వు.
అంతే. అంతే.
నా మీరు వస్తారా? నా అలా ఎవరు వెయిట్ చేస్తాను, వెళ్ళిపోయి ఆటో వేసుకొని పోతాను చూడు నేను.
నువ్వెక్కడ ఎక్కినావు స్వామి అప్పుడేను? పా, నువ్వు వెనక్కి బా, పా.
నో, దా, ఎక్కువ వెనకలు ఎక్కువ పోదామా?
రే ఎనికి బా.
వెనకలు ఎక్కువ వాళ్ళ అది చావుబేరం తెగేదట్టలేదు, నువ్వు వెనకలు ఎక్కువనా పోదాము.
ఏకి బా.
వాళ్ళ పంచాయతీ మాకేం సంబంధమే? నువ్వు ఫస్ట్ మమ్మల్ని ఆ తాడిపత్రి బస్ స్టాండ్ లో ఇడుస్తురా, ఎక్కు లే ఎక్కురా.
ఇదిగో నువ్వు గిన ఇడిసలేదంటే ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే అన్న చెప్తా చూడు ఇంకా నేను.
చెప్పిందా లేరా సాలు, కానీ వాడు భయపడి చస్తాను ఇటుకే. దా బా ఎక్కే కాటో ఎక్కు, తాడిపత్రి ఇడిచి పెడదు పదా.
పదన్న ఎక్కువ ఎక్కువ నువ్వు ఫస్ట్.
తాడిపత్రి ఇడిచి పెడదురా, లే దిగ ఎక్కు, మళ్ళీ అక్కడ చూస్తాను వేళ.
యో యో నువ్వు వెనక్కి రావయ్యా నువ్వు.
ఏ ఎనికి రావా నువ్వు?
యో బుద్ధి ఉందా లేదా భయ్యా? నేనే 70 రూపాయలు మీకు ఇస్తా, బస్సుకు పోండి. నాకేంది ఈ కోడు, నేనేదో రోజు 500 రూపాయలు మిగులుతుంది నా మీద పన్నారు. మీరు తాడిపత్రి బస్ స్టాండ్ అని చెప్పి తాడిపత్రిలో ఉండే బస్ స్టాండ్ మాట్లాడతారు. పోండి స్వామి మొక్కుతా, ఇక్కడ పోండి. నాతో గలాట పెట్టుకుంటారు అనుకో, నేను ఎవరికి భయపడను. మళ్ళా తీవ్రంగా ఉంటుంది నాతో పెట్టుకుంటే, అగ్గి పోరాట ఎండకి.
ఏంది ఆటోలో ఎక్కుతున్నావు? మాకు 70 రూపాయలు లేకపోతే తాడిపత్రిలో నిడిచిపెట్టు, మాట్లాడరా.
నా నీకు మరసానని చెప్తాను, ఫస్ట్ మా 70 రూపాయలు, లేదంటే తాడపత్రి బస్ స్టాండ్ లో అన్నా ఇడిచిపెట్టు అంతే.
అంతే.
ఈ రెండు మాటలు నువ్వు మాట్లాడేకి వీలు లేదు ఇంకా.
నేనేంటికి ఇస్తానా, డబ్బులు అటు నుంచి వస్తాయి.
డబ్బులు
దో స్వామి, దో, 100 రూపాయలు పట్టుకొని ఇద్దరు వెళ్ళిపోండి. నువ్వు ఎక్కువ నాడ, నలవరు వెయిట్ చేస్తుంది, నేను తోలుకొని పోతా కానీ ఆడ ఎక్కు, నువ్వు నేను ఎక్కువనా ఇక్కడ తట్టుకోలేక ఇక్కడ నేనుంటే ఎక్కు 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 స్టార్ట్ చేయి, ఎక్కు.
నువ్వు కూర్చోవయ్యా.
నో 100 రూపాయలు బస్సుకి పండి నా మీరు.
ఇద్దరా ఆ పిల్లోడు 100 రూపాయలు ఇచ్చినాడు రా. ఆ పిల్లోడు పాపం చాలా హీట్ మీద ఉన్నట్టున్నాడు.
కాదు, నువ్వు హీట్ తగ్గించుకున్నావు పోయి ఫస్ట్ నువ్వు తగ్గించుకో,
సరే సర్లే పోయి, సరే సర్లే వస్తానులే బా. దా పోయేసాం బాబా, వచ్చలేరా.
జాగ్రత్త నువ్వు.
దా నాయనా, డబ్బులు ఇచ్చినా నేను తోలుతాను, నీకేంటికి నాయనా శ్రమ?
ఆదివారం పూట ఏదో బిర్యానీకి తగ్గట్టు 100 రూపాయలు వచ్చింది కానీ.
రా, నీ హీట్ తగ్గుతుంది అని కూర్చో. 5 నిమిషాల్లో ఆటో పెడతారా?
5 నిమిషాలకు నన్ను నలుగురింటి మీద ఆటో ఆపి దానికి 200 బాడిగిస్తా, నాకు అడ్రస్ బాగా తెలుసు, నువ్వు కూర్చోన్నా. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
బా ఈ రోజు ఏం నాయనా ఇంత విచిత్రమైన వాళ్ళు తగులుతున్నారు. వీడు చూస్తే ఎవడో తాడిపత్రి బస్ స్టాండ్ అంటాడు, వీడు చూస్తే లవర్ అంటాడు, అర్జెంట్ అంటాడు, హీట్ అంటాడు. ఎట్లా మనుషులు తగులుతారు తండ్రి మయ్యా.